చేసిన తప్పుల వల్ల ఆవిడ ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోయింది. ఇప్పుడు ఆ మాటను నిలబెట్టే అవకాశం వచ్చింది, నిలబెడతా అంటూ తమ్ముడు రంగంలోకి దిగాడు. ఇంతకీ అక్క ఇచ్చిన ఆ మాట వెనక కథ ఏమిటో తెలియాలంటే తమ్ముడు చిత్రం చూడాల్సిందే. నితిన్ కథానాయకుడిగా నటించిన చిత్రం ఇది. లయ ముఖ్య భూమిక పోషించారు. వర్ష బొల్లమ్మ, సప్తమి గౌడ్, స్వస్తిక విజయన్, బేబీ శ్రీరామాదిత్య కీలక పాత్రలు పోషించారు. శ్రీరామ్ వేణు దర్శకుడు. ఈ శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ పతాకంపై దిల్ రాజు, శిరీష్ సంయుక్తంగా నిర్మించారు. ఈ చిత్రానికి జూలై నాలుగున ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సందర్భంగా బుధవారం రాత్రి మైదాన హైదరాబాద్లో ట్రైలర్ ఆవిష్కరణ జరిగింది. ఈ సందర్భంగా నా కెరీర్ ఆరంభంలో దిల్ సినిమాని భారీ బడ్జెట్తో నిర్మించాం చారు నిర్మాత దిల్ రాజు. మళ్ళీ ఆయనే ఈ cinema నా కెరీర్లోనే అత్యధిక వ్యయంతో నిర్మించారు. దిల్ తరహాలోనే ఈ cinema పెద్ద విజయం సాధిస్తుందని నమ్ముతున్నాను అన్నారు దర్శకుడు మాట్లాడుతూ. ఈ కథని కొంతమంది హీరోలకు చెబితే చేయడానికి ముందుకు రాలేదు. నితిన్ ఈ కథలోని భావోద్వేగాన్ని అర్థం చేసుకుని నాకు పూర్తి స్వేచ్ఛ స్వేచ్ఛనిచ్చారు. తమ్ముడు cinema సాధించబోయే విజయం క్రెడిట్ అంతా నితిన్, లయ, దిల్ రాజు సాంకేతిక బృందానికే దక్కుతుంది అన్నారు. దిల్ రాజు మాట్లాడుతూ అక్క తమ్ముడి కథ అయినా ఒక కొత్త కాన్సెప్ట్తో తెరకెక్కించాడు దర్శకుడు. ఇప్పుడు ప్రేక్షకులను థియేటర్కు తీసుకురావడం కష్టంగా ఉంది. గత ఆరు నెలల్లో ఐదారు సినిమాలు మాత్రమే ఆదరణ పొందాయి. అయినా తెలుగులో సినిమానే ఇప్పుడు నెంబర్ వన్ స్థానంలో ఉంది. దాన్ని కాపాడుకోవాలంటే అందరం కష్టపడాలి. cinema కంటెంట్ బాగుంటే ప్రేక్షకులు తప్పకుండా థియేటర్కు వస్తారు. ప్రతి సినిమాని నిజాయితీగా ప్రేక్షకుల ముందు తీసుకెళ్లాలనే నిర్ణయానికి వచ్చాము. ట్రైలర్ వ్యూస్ని కూడా కొన ట్రైలర్ వ్యూస్ కూడా కొన కొనకుండా నిజాయితీగా ప్రేక్షకుల స్పందన చూసి చూసుకొని ముందుకు వెళ్ళాలని నిర్ణయించుకున్నాం. ఈ cinema ఆలస్యం అవుతున్నదో నిర్మాతగా నా పరిస్థితి అర్థం చేసుకుని <clears throat> పారితోషికాల విషయంలో దర్శకుడు శ్రీరామ్ వేణు, కథానాయకుడు నితిన్ పూర్తి సహకారం అందించారు. పరిశ్రమలో కొత్త ఒరవడి సృష్టిస్తుంది ఈ నిర్ణయం అన్నారు. థియేటర్ల సమస్యపై ఆయన స్పందిస్తూ cinema టికెట్లతో పాటు తినుబండారాలు, ధరలు తదితర అంశాలపై ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఇటీవల చేసిన కొన్ని సూచనల్ని తెలంగాణ ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్లాం. ఇటీవల మంత్రివర్గ ఉపసంఘం కూడా చర్చించాం. ప్రేక్షకులు థియేటర్ వద్దకు రప్పించడానికి పవన్ కళ్యాణ్ చేసిన సూచనల్ని అందరూ పాటించాలి. తమ్ముడు cinema టికెట్ ధరలు పెంచము అన్నారు. నటి లయ మాట్లాడుతూ ఇరవై ఏళ్ల విరామం తర్వాత మళ్ళీ ఈ సినిమాలో నటిస్తున్నప్పుడు సొంతింటికి తిరిగి వచ్చిన అనుభూతి కలిగింది. మళ్ళీ కెమెరా ముందుకు రావాలనుకున్నప్పుడు నాలో ఎన్నో సందేహాలు, భయాలు ఉండేవి. మా బృందం సహకారంతో ఆ భయాల్ని అధిగమించి ఇందులో ఎంతో ఆత్మవిశ్వాసంతో నటించా అన్నారు. ఈ కార్యక్రమంలో చిత్ర బృందం పాల్గొన్నారు.